బడిలో పడిపోవడం ఇంకా లాభం లేదు, బడిలో పడిపోవాలి అనుకున్నాను. మరి నేను బడిలో పడిపోయి చదువుకోకపోతే రాజుగారేమో అలాడీనికి పెళ్లి చేయాలన్నారు కదా, అందుకని పరిగెట్టుకు వెళ్ళిపోయి, అమ్మ నేను బడిలో పడిపోతాను, నన్ను బడిలో పడేయి, నన్ను బడిలో పడేయి అని చెప్పాను. నువ్వు అల్లరివాడివి, నిన్ను బడిలో ఎవరూ పడనివ్వు పడిపోనివ్వరు కదా, ఎలా అంది అమ్మ. నాన్న పట్టుకెళ్ళి పడేస్తే పడనిస్తారుగా అని చెప్పాను నేను. అయ్య బాబోయ్, బడిలో పడేస్తే మేస్టర్ నాకు ప్రైవేట్ చెప్పేయడు, వద్దు బాబు అన్నాడు నాన్న చాలా భయపడిపోయేసి. మరి ఎలా, బాబాయిని తీసుకెళ్ళి పడేయమను అని మళ్ళీ అడిగాడు. పడ మళ్ళీ అడిగాను పాపం నేను. బాబాయ్ కూడా లాభం లేదు, బామ్మ తీసుకెళ్తే పడేనిస్తారు అన్నాడు నాన్న. అప్పుడు బామ్మ సరేను అంది. అంతట్లోకి లావుపాటి పక్కింటి పిన్ని గారు వచ్చి, మీ బుడుగుని బడిలో పడేస్తున్నారా నిజంగానే అంది. నిజంగానేను అంది అమ్మ. అమ్మయ్య అంది లావుపాటి పిన్నిగారు ఇలా కళ్ళు మూసుకొని. అలా అంటే ఏమిటో నాకు తెలియదు. ఏమిటే అని అడిగితే నాకు తెలియదు నాన్న అంది లావుపాటి పిన్నిగారు. సరే అని బామ్మ నన్ను బడిలో పడేయటానికి తీసుకెళ్తానంది. ఇలా కొంచెం కూడా మేము నడిచి వెళ్ళామో లేదో కానీ అంతట్లోకే బడి మాస్టరు పరిగెట్టుకు వచ్చేసాడు. బామ్మగారు బామ్మగారు మరేమోను మా బడి మూసేశాం, సెలవులు ఇచ్చేశాం, అదండి సంగతి అన్నాడు. అని అమ్మయ్య అన్నాడు. బామ్మేమో అయ్యో ఎలాగరా మరి బుడుగు, బడి లేదుట ఇంకా అంది. పోనీ రేపు పడేయి బడిలో అన్నాను నేను. రేపు కూడా బడి లేదు, ఎల్లుండి కూడా బడి లేదు, ఇంకా డెబ్బై పది ఇరవై యాభై తొంభై మూడు రోజుల దాకా బడి లేదు. వేసంకాలం వచ్చేసిందిగా, అందుకని సెలవులు ఇచ్చేశాను బడికి అని చెప్పేశాడు మాస్టరు గబగబా. ఇంకా చాలా వేసంకాలం రాలేదు కదా అంది బామ్మ. బోల్డు వచ్చిందండి అన్నాడు మాస్టరు. దండి అంటే ఏమిట్రా అన్నాను. దండి అంటే నీ తలకాయండి అన్నాడు మాస్టరు కోపంగా. ఎండి అంటేనో అన్నాను నేను. నిన్ను నడ్డి మీద చంపేస్తాను నన్నండి అని మాస్టరు ఇలా కోపంగా ముందరికి వచ్చేశాడు. ననండి అంటే కూడా నాకు తెలియదు కానీ భయం వేసింది. హడ్డిలిపోయి ఇక లాభం లేదురా అని ఇలా కాలు పెట్టేశా కదా అడ్డంగా, బాబాయ్ నేర్పాడులే అని. ఏ అంతే, వాడు గబుక్కుని ఇలా వంగిపోయి పరిగెట్టుకు వెళ్ళిపోయి ఆగి మళ్ళీ వెనక్కి వచ్చాడు. వచ్చి హూం అన్నాడు. హూం అన్నా కానేమో అందుకే నేను బడి బా మూసేశాను అల్లరి వెధవా అని అన్నాడు. అంతట్లోకి లావుపాటి పక్కింటి పిన్ని గారు పరిగెట్టుకు వచ్చేసింది.
బడి లేదంటావా? ఎందుకు లేదు, ఇంకా పది రోజులు ఉంది, వీడిని బళ్ళే పడేసుకో ఇప్పుడు అంది కోపంగా. బడి ఇంత అస్సలు కొంచెం కూడా లేదండి అన్నాడు మేస్టారు. బడి ఇంకా చాలా బోల్డు ఉంది, అప్పుడే వేసంకాలం రాలేదు అంది లావుపాటి పక్కింటి పిన్నిగారు. మేస్టర్కి భయం వేసింది. ఎలాగా, ముందు చూస్తే పిన్నిగారు, వెనక చూస్తే బుడుగును అన్నాడు. ఏ అప్పుడేమో మా అమ్మ వీధి అరుగు మీదకి వచ్చి, ఏమండి మేస్టారు, మా బుడుగు ఇంకా అల్లరి చేయడండి, వాడిని బళ్ళోకి రానియండి అంది. అండి అంటే ఏమిటో నాకు తెలియదు, అందరూ అలా అండి అండి అంటారు కానీ. ఏ అప్పుడేమో మేస్టరు ఇలా నవ్వేసి, సరే అండి, వీడిని కొంచెం చాలా అల్లరి మానేయండి, అప్పుడు బడి తీశాక వేసుకుంటా అండి అన్నాడు. ఇంకేం చేస్తాం, మనం అల్లరి మానేసేదాకా బడి తీయరట, అందుకని బడి తీసేదాకా అల్లరి మానేయాలన్నమాట. అది సంగతి. అలా అని బాబాయ్ చెప్పాడులే. ఒరేయ్ ఆగరా కొంచెం, ఎవడరా నువ్వు, నన్ను ఎక్కడో చూసినట్టున్నావే, ఎందుకలా ఆశ్చర్యపడిపోతావు, లేకపోతే భయపడిపోతావు? భయం అంటే నాకు తెలియదులే, ఆశ్చర్యం అంటే కూడా తెలియదనుకో బాబాయ్ చెప్పాడు. చిన్నపిల్లలు ఉత్తినే కింద పడిపోతారట, కానీ పెద్దాళ్ళు మాత్రం ఉత్తినే పడరు, ఎప్పుడూ ఆశ్చర్యపడిపోతారు, లేకపోతే భయపడిపోతారట, లేకపోతే విచారపడిపోతారట. అలా అంటే కూడా మనకు తెలియదనుకో, మనకి తెలియపోయినా మాట్లాడవచ్చు. ఇలా అని బాబాయ్ చెప్పాడులే. ఇప్పుడు రెండు జడల సీతలు ఉంటాయా? ఒక్క జడ సీతలైనా సరే బాబాయ్కి అస్సలు తెలియవు కదా, అయినా ఇలా చూసి నవ్వేస్తాడు బాబాయ్. నన్ను కొంచెం ఈల వేసి పెట్టమని కూడా అంటాడు. నేను మంచివాడిని కదా పాపం, నాకు జాలి ఉందట ఇలా అని బామ్మ అంటుందిలే. అందుకని ఈల వేసి పెట్టున్నానా, రెండు జళ్ళ సీతలు ఒక్క జళ్ళ సీతలు నన్ను చూసి ఇలా నవ్వితే అప్పుడేమో బాబాయి ఆశ్చర్యపడిపోతాడు. ఇలా కోపంగా చూసి అన్నా అని ఘాటుగా ప్రైవేట్ చెప్పేస్తే బాబాయి భయపడిపోతాడు. అస్సలు ఏమీ అనకుండా పోయారనుకో, అప్పుడేమో ఇలా విచారపడిపోతాడు బాబాయి. మన్ని ఎత్తుకొని ఉంటే మన్ని కూడా పడేస్తాడు. అందుకని రోడ్డు మీద సీతలు నడుస్తున్నప్పుడు బాబాయ్ మనని ఎత్తుకుంటానన్నా సరే మనం వద్దనాలి, తెలిసిందా? మనం అంటే నువ్వు కాదులే, నువ్వు పెద్దవాడివి కదా, లావుగా ఉన్నావు, అందుకని బాబాయ్ నిన్ను ఎత్తుకోలేడు. ఎత్తుకుంటే కాలు మీద పడేసుకుంటాడు కదా, కాలు నలిగిపోయి ఏడుస్తాడు. ఏడిస్తే బామ్మ రూపాయి ఇస్తుంది, సినిమాకి వెళ్ళొచ్చు. మనకు కాదులే, నేను ఏడిస్తే జీళ్ళు ముక్క పెట్టుతుంది, లేకపోతే కాణి ఇస్తుంది. బాబాయ్ ఏడిస్తే రూపాయి ఇస్తుంది. లావుపాటి పక్కింటి పిన్ని గారు ఉందా, వాళ్ళ మొగుడు దానికి ప్రైవేట్ చెప్పేస్తాడా? అప్పుడేమో అది ఇలా ఏడుస్తూ బామ్మ దగ్గరికి వస్తుందా? బామ్మేమో ఏడవక.
అని దానికి ఆవిడికి కాఫీ ఇస్తుంది. అప్పుడేమో వాళ్ళ మొగుడిని పిలిచి ప్రైవేట్ చెప్పేస్తుంది. తర్వాత ఏమో ఇంకొంచెం కాఫీ ఉంటే కొంచెం నీళ్లు పోసి ఇస్తుంది వాడికి. లావుపాటి పక్కింటి పిన్ని గారు ముందస్తుగా వచ్చేసి ఏడ్చి బోల్డు కాఫీ తాగేస్తుంది కదా, అందుకు తాగేసి ముక్కు చిదుకొని వెళ్ళిపోతుంది కదా. అప్పుడేమో నాన్న లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, నవ్వుతారు. ఇందాక ఏడుస్తాడు కానీ ఇప్పుడు నవ్వుతాడు తెలుసా. అసలు వాళ్ళ ఇంట్లో కాఫీ పొడి అయిపోతే లావుపాటి పక్కింటి పిన్ని గారు ముందస్తుగా బామ్మ దగ్గరికి ఏడుస్తూ వచ్చి కాఫీ తాగేస్తుందట. అప్పుడేమో వాళ్ళ మొగుడు కూడా వచ్చి కొంచెం కాఫీ తాగుతాడట. తర్వాత నాన్నతో అంటే గోపాలంలే ఇంగ్లీషు మాట్లాడి పది సిగరెత్తులు కాల్చి వెళ్ళిపోతాడట. ఇలానే బాబాయ్ చెప్పాడులే. అందుకనే రేపో నిన్నో వాళ్ళు మన ఇంటికి వస్తే నేను అడిగాను కదా, ఏమండి పాపం మీ ఇంట్లో కాఫీ పొడి అయిపోయిందా, అందుకే ఏడుస్తూ వచ్చారా అని. అప్పుడేమో అమ్మ బామ్మ నాన్న అందరూ గా గా హా అని అరిచేశారు. నా మాట లావు లావుపాటి పక్కింటి పిన్ని గారికి వినపడనే లేదు. తర్వాతేమో నాన్న అల్లరి వెదవకానా రౌడీ అలా అనేసి తిట్టాడు. వాడి కోపం రాలేదులే దొంగ, ఇలా కోపంగా చూసి తిడతాడా, కొంచెం నవ్వుతాడు కూడా. రాదేనా అంతే, రాదంటే అమ్మలే. కొంచెం కోపంగా చూసి కొంచెం నవ్వుతుంది. అసలు ఈ పెద్దవాళ్లతో ఇదే చిక్కు, వీళ్లతో వేగడం చాలా కష్టం అనుకో. కష్టం అంటే ఏమిటో నాకు తెలియదు. అప్పుడప్పుడు అలా అనమని బాబాయ్ చెప్పాడు. ఇప్పుడు నాతో వేగలేమంటే నేను మూడు రోజులు పది నెలల్లో అల్లరి చాలా మానేశాను కదా. చిక్కుడు పాద మీద గొంగళి పురుగులు మూడు కూడా తీసుకెళ్ళి లావుపాటి పక్కింటి పిన్ని గారి మీద పడేయలేను కదా. వాళ్ళ మొగుడు వాళ్ళ ఆఫీసులో విగ్గులేని యముడితో ఇలాంటి మేనేజర్లే మాట్లాడుతున్నప్పుడు బోయమని అరిచి భయపెట్టడం లేదు కదా. బాబాయి రూపాయో పదనాలో ఇచ్చిన రెండు జళ్ళ సీతల్ని ఎదురింటి సుబ్బలక్ష్మి ముక్కున చూసి ఈల వేయడం లేవు కదా. ఏ పిల్ల అనడం లేదు కదా. మా గోపాలం ఆఫీస్ కాగితాల మీద చాలా బొమ్మలు వేయడం లేదు కదా. రోజు పదిసార్లు కూడా బామ్మ పిలిచిందని చెప్పి జటకాలు పిలుచుకురావటం లేదు కదా. ఒక్కడిని ఏడుసార్లు కూడా జటకా తోలటం లేదు కదా. బామ్మల ఒత్తుల పెట్టెలో పది బీడీలు కూడా దాచటం లేదు కదా. మరి నేను రేపు పెద్దవాడిని అయ్యాక రైలు ఇంజన్లు తోలుతానుగా, అందుకు దాచుకోవటమే లేదు. మనం అల్లరి చేస్తే వద్దురా అని తిడతారు. సరే పోనీ పాపం అని జాలిపడి ఇప్పుడు మూడు రోజులు పది నెలల్లో అల్లరి మానేశానా? నాన్న హడిలిపోయాడు, భయపడిపోయాడు. వాడు అస్సలు అల్లరి చేయడం లేదే రాధా, ఒంట్లో బాగులేదా అంటున్నాడు అమ్మతో. దిష్టి తగిలిందేమోనండి అంది అమ్మ.
దిష్టి అంటే నాకు తెలియదు, ఒంట్లో బాగులేదంటాం అంటే జ్వరం రావడంటారు. నాన్న ఆఫీసులో విగ్గులేని యముడితో యుద్ధం చేస్తారనుకో, అప్పుడు నాన్నకి ఒంట్లో బాగుండలేదనడం వస్తుంది. సుబ్బలక్ష్మి సంకురాత్రి ముగ్గేసినప్పుడు బాబాయ్ ముగ్గు చూసి నీ ముక్కు బాగుంది అంటాడు అనుకో అరుగు మీద నుంచుని. అప్పుడేమో బామ్మేనా సుబ్బలక్ష్మి నాన్నేనా విని హాయ్ పోకిరి వెధవా అంటారు కదా. అప్పుడు బాబాయికి ఒంట్లో బాగుండలేదనటం వచ్చేస్తుంది. సీకాన పెసునాంబ నా జుట్టు నా జట్టు లేకపోతే నాకు కూడా కొంచెం వస్తుందనుకో. ఏ అదే సంగతి. అల్లరి చేస్తే వద్దురా అంటారు, చేయకపోతే మనం లేకుండా రాధాతో చెప్తారు. అసలు మనం అల్లరి చేస్తేనే వాళ్ళకి చాలా ఇష్టం అని నాకు అవమానం. ఎందుకంటే వాళ్ళ బాబిగాడి అమ్మ వస్తుందా, అబ్బా మా వాడి అల్లరి ఎక్కువ అండి అంటుందా. అమ్మేమో అయ్యో మా బుడుగు అల్లరి చూడలేదు మీరు అంటుంది. అంతెందుకు, ఓసారి చుట్టాలు వచ్చారు కదా ఓ బోల్డు మంది, బామ్మ రాధ అందరూ నేను బాగా అల్లరి చేస్తానని చెప్పేశారు. వాళ్ళ మొగుడేమో ఏదమ్మా బుడుగు కొంచెం అల్లరి చెయ్యి చూద్దాం అన్నాడు. అందరూ నా చుట్టూరా కూర్చుని అల్లరి చెయ్యి అల్లరి చెయ్యి అని ఒకటే అల్లరి చేశారులే. ఎలా చెప్పు, ఎంత గొప్ప అల్లారివాడికైనా కష్టం కదా, సిగ్గేస్తుంది కదా. సిగ్గంటే నాకు తెలియదనుకో, కానీ వేస్తుందట. అప్పుడు నాకు చాలా బోల్డు సిగ్గేసింది. నేను చెయ్యను పో అన్నాను. నాన్నకి కోపం వచ్చేసింది. చెప్పినట్టు విని అల్లరి చెయ్యి అని గట్టిగా అరిచాడు. నేను చెయ్యను పో అన్నాను. చిన్నపిల్లలు అని జాలి కూడా లేదు కదా, ఉట్టి అల్లరి వెధవమ్మ, చెప్పిన మాట విండు అంది బామ్మ. అంతలోకి పది బండి వాళ్ళు బోల్డు పెట్టెలు పరుపులు తెచ్చిపెట్టేశారు. బోల్డు లావుపాటి చుట్టాల పిన్నిగారులు, మూడు వా మూడు వాళ్ళ వాళ్ళ మొగుళ్ళు, రెండు రెండు జళ్ళ సీతలు వాళ్ళకేసి చూసి నవ్వుతున్న మూడు బాబాయిలు, రెండు బామ్మలు, ఐదు సీగాన పెసూనాంబలు, ఒక బుడుగు లోపలికి వచ్చేసాయి. సుబ్బులు అన్నాయి బామ్మలు. సూరమ్మ బామ్మ అన్నాయి గుండున్న పిన్నిగారి మొగుళ్ళు. గుండు మొగుళ్ళదిలే. బామ్మ, రాధ, గోపాలం, చుట్టాలు అందరూ పడ్డిల్లిపోయారు. సుబ్బులెవరు, సూరమ్మ ఎవరు, బామ్మ ఎవరు, పిన్నెవరు అన్నాడు గోపాలం ఆశ్చర్యపడిపోయేసి. ఎవరండి మీరు అంది బామ్మ. ఇది సుబ్బారాయుడు గారి ఇల్లు కాదా అండి అన్నాయి చుట్టాల బామ్మలు. అబ్బే అది పక్క వీధిలో రండి, కొత్తగా దిగారు వాళ్ళేనా అంది అమ్మ. అవునండి ఈ ఇల్లేనని చెప్పారే అన్నాయి చుట్టాల బామ్మలు. ఎవరో తప్పు చెప్పారు అన్నాడు నాన్న.
ఎవరేమిటి, అదిగో ఆ పిల్లాడే. ఇందాక వీధి చివర కొట్టు దగ్గర కనపడి మా ఇల్లే రండి రండి అని చెప్పి పరిగెట్టుకొచ్చేసాడు మీ ఇంట్లోకి. సరే కదా అని మేము ఇక్కడికి వచ్చి సామాన్లను దింపిచ్చేసాం అన్నాయి బామ్మలు. అవును ఆ పిల్లాడే అన్నాయి సీతలు, బాబాయిలు, బుడుగులు, గారపెసునాంబలును. అప్పుడేమో అందరూ నాకేసి చూశారు. భలే భయం వేసిందనుకో. కానీ పాపం అంతలోకే నవ్వేశారు హాహాహాహా అని. హారి బడవా అంది బామ్మ. అమ్మ కూడా గట్టిగా నవ్వేసి ముద్దు పెట్టేసుకుంది. నేను అల్లరి చేస్తే అమ్మ అస్తమానం నవ్వదు కదా, నేను అలా వెళ్ళి దాంకున్నాక నవ్వుతుంది. నవ్వితే అమ్మ ఎంతో బాగుంటుంది. నాన్న కన్నా, బాబాయ్ కన్నా, సీత కన్నా, సీగాన పెసునాంబ కన్నా, లావుపాటి పక్కింటి పిన్ని గారి కన్నా, నాకన్నా బాగుంటుంది. ఏ అప్పుడు బామ్మ లేచి బోళ్ళు ఇంత పెద్ద డేకిసా నిండా కాఫీ చేసి అందరికీ పంచిపెట్టింది. డబ్బులు వాడి దగ్గర పుచ్చుకో అన్నాడు నాన్న. అవును, రేపు భోగి పండక్కి డబ్బు సంపాదిస్తాడుగా అంది అమ్మ. సంపాదించడం అంటే మనకు తెలీదు, కానీ భోగి పండక్కి దంపిడీలు కాణీలు ఏరి దాచుకోవటం సంపాదించటం అని నాన్న చెప్పాడు. బామ్మకి అమ్మకి ముద్దిచ్చి కానీ తీసుకోకుండా సంపాదించటమేనట. సశేషం మిగతా భాగం రేపు.